నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. ధాన్యం కొనుగోలులో రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదని, ఎక్కడ సమస్యలు తలెత్తకుండా కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ మేరకు ధాన్యం కొనుగోలుపై ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, అధికారులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారుల, ఉద్యోగుల నిర్లక్ష్యం, రైసు మిల్లర్ల సహాయ నిరాకరణ వలన రైతులు ఇబ్బంది పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో రైతులు పండించిన పంటలు అమ్ముకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశామని, అందుకే ఈసారి ధాన్యం కొనుగోలులో సమూల మార్పులు తీసుకువచ్చినట్లు తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలతో సమావేశమయ్యారు. తాడేపల్లిలోని కార్యాలయంలో పార్టీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్, మాజీ ఎమ్మెల్యేలు కళావతి రెడ్డి, శాంతి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో నెలకొన్న సమస్యలు, తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఇదే సమయంలో భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నేతలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు. శ్రీహరికోట నుంచి మన అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించిన P S L V C fifty nine rocket నింగిలోకి దూసుకువెళ్లింది. అనుకున్న సమయానికి నాలుగు పాయింట్ సున్నా నాలుగు నిమిషాలకి ప్రయోగం జరిగింది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ రూపొందించిన ప్రోబా ఉపగ్రహాన్ని పిఎస్ఎల్వి రెండు యాభై తొమ్మిది అంతరిక్షంలోకి మోసుకువెళ్లనుంది. నిన్ననే ఈ ప్రయోగం జరగాల్సి ఉండగా చివరి నిమిషంలో సాంకేతిక సమస్య గుర్తింపుతో ఇవాల్టికి వాయిదా పడింది. కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించేందుకు, సూర్యుని బాహ్య వలయం కరోనాని అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగం నిర్వహించారు.
Seven, six, five, four, three, two, one, zero.
Majestic liftoff of the P S L V C fifty-nine probe.
यहाँ P S L V C fifty nine प्रमोचन यान का सफलतापूर्ण उत्थापन।
P two tracking. First stage performance normal.
Range
Plus forty seconds.
प्रथम चरण का प्रज्वलन जारी है। यह लगभग एक सौ नौ सेकंड्स तक चलेगा। इस दौरान कुल नौ हज़ार ग्राउंड लेड स्ट्रैप ऑन का पृथकन, तत्पश्चात एयर लेड स्ट्रैप ऑन को पृथक किया जाएगा और अंत में प्रथम ही कर रहा है
Air lead strap on separated. Second stage separated. Third stage ignited.
और यहाँ द्वितीय चरण अपना कार्यकाल सफलतापूर्वक।
జనసేన పార్టీ నాయకులు A P Agnikula Kshatriya welfare development corporation chairman Chilakalapudi పాపారావుకి ఆత్మీయ అభినందన సభ అవనిగడ్డ డిగ్రీ కాలేజీలో జరుగుతుందని ఏపీ అగ్నికుల క్షత్రియ అభ్యుదయ సంఘం నాయకులు తెలియజేశారు. ఈ అభినందన సభకి రాష్ట్ర నలుమూలల నుంచి జనసేన, టీడీపీ, బీజేపీ అభిమానులు, అగ్నికుల క్షత్రియులు వేలాదిగా రావాలని కోరుతున్నట్లు ఏపీ అగ్నికుల క్షత్రియ అభ్యుదయ సంఘం నాయకులు వడుగు శ్రీకాంత్, ఆంధ్రప్రదేశ్ బీజేపీ మత్స్యకార కన్వీనర్ బొమ్మిడి గణేష్ తెలియజేశారు.
పన్నెండుకి అక్కడ మంచి మన అశోక్ గారికి సర్పంచ్ ఏర్పడింది. ఓకే, మీరు ఫోటోలు కదా. ఓకే.
బొమ్మిడి గణేష్, మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ మత్స్యకార సెల్ కన్వీనర్. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మా సామాజిక వర్గాన్ని గుర్తించి మరి మా సామాజిక వర్గాన్ని నుంచి అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా చిలకలూడి పాపారావు గారిని, అలాగే వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా సిఎన్ రాజారావు గారికి అవకాశం కల్పించినందుకు ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైన పురంధరేశ్వరి గారికి, మరి రాష్ట్ర యువ నాయకుడైన లోకేష్ గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇదే సామాజిక వర్గంలో ఉన్న పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే పెద్దలు పూజ్యులు మోపిదేవి వెంకటరమణరావు గారు, అలాగే జనసేన పార్టీ నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు, కాకినాడ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు, మరి ఈ పాపారావు గారి చైర్మన్ రావడానికి కృషి చేసిన మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు, మరి అవనిగడ్డ ఎమ్మెల్యే శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, మరి ఆ ఈ పదవులు రావడానికి సహకరించిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఆరో తారీఖున శుక్రవారం మరి అవనిగడ్డ నియోజకవర్గంలో చిలకలూరి పాపారావు గారికి ఈ సామాజిక వర్గాల నుంచి కానీ మరి ఆ కూటమి ప్రభుత్వం ఉన్న అన్ని పార్టీల మద్దతుతో భారీ అభినందన సభ ఏర్పాటు చేయడం అయింది. మరి ఆ రోజు ఉదయం పది గంటలకు విజయవాడ తన స్వగృహ చిలకలపూడి పాపారావు గారి స్వగృహం నుండి పది గంటలకు బయలుదేరి మరి ర్యాలీగా మధ్యాహ్నం
కర్నూలులో లంచ్ ఏర్పాటు చేయబడింది. అక్కడ లంచ్ చేసుకుని రేపల్లె ఇసుకపల్లి సెంటర్ నుంచి భారీ ర్యాలీగా అవనిగడ్డ డిగ్రీ కాలేజీ గ్రౌండ్ లో సభా ప్రాంగణం ఏర్పాటు చేయబడింది. ఈ సభా ప్రాంగణానికి భారీ ర్యాలీగా తరలి వెళ్తున్నారు. కావున ప్రతి ఒక్క అగ్నికుల క్షత్రియులు కానివ్వండి, జన సైనికులు కానివ్వండి, కూటమి నాయకులు కానివ్వండి విచ్చే విచ్చేయవలసి విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు సైతం కొల్లు రవీంద్ర గారు, అట్లాగే మిగతా మంత్రులు కూడా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా జన సైనికులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని భారీగా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లాలో ప్రతి పాఠశాలలో ఈ నెల ఏడవ తేదీన పండుగ వాతావరణంలో మెగా పేరెంట్స్ డే నిర్వహణ జరుగుతుందని పేరెంట్స్ తప్పనిసరిగా హాజరు కావాలని కలెక్టర్ తెలిపారు. కృష్ణా జిల్లాలో ప్రతి పాఠశాలలో ఈ నెల ఏడో తేదీ నుంచి మెగా పేరెంట్స్ డే నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ వెల్లడించారు.
ఇది రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో, ప్రతి బడిలో కూడా నేను మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వర్తించాలి అని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దాంట్లో భాగంగా కృష్ణా జిల్లాలో ఉన్న పదమూడు వందల అరవై మూడు బడి పాఠశాలల్లో కూడా ఈ mega teachers parents teachers meeting ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఇది ఎప్పుడూ లేనట్టు ఈసారి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏంటి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి పిల్లవాడికి, ప్రతి స్టూడెంట్ కి కూడా ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, అంటే ఆయన ఏ సబ్జెక్ట్ లో బాగా చదువుతున్నారు, ఏ సబ్జెక్ట్ లో పురోగతి అవసరం, ఇంప్రూవ్మెంట్ అవసరము, ఇతర అన్ని అంశాల గురించి కూడా పేరెంట్స్ తో టీచర్స్ వన్ టు వన్ చర్చించే దానికోసం ఈ యొక్క పండగ వాతావరణంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో ప్రతి స్టూడెంట్ కి కూడా ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చేదానికి నా రిక్వెస్ట్ ఏమంటే, మీకు ఆల్రెడీ ప్రతి స్కూల్ నుంచి ఇన్విటేషన్ కార్డ్స్ వచ్చింది, ఎస్ఎంఎస్ వచ్చింది, అంతా వచ్చింది. సో దయచేసి దీన్ని ఏదో స్కూల్లో ఎప్పుడు పిలుస్తుంటారు కదా అనే యాటిట్యూడ్ కాకుండా మీ పిల్లల గురించి తెలుసుకునే దానికి, మీ పిల్లల్ని ఏ రంగ ఎలాగ వాళ్ళు ఇంకా బాగా చేయొచ్చు అనేది అర్థం చేసుకునే దానికి తప్పనిసరిగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ మీరందరూ అటెండ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. ఇది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. So please take that seriously. Thank you.
Krishna జిల్లా గుడివాడ రూరల్ మండలం మోటూరు పీహెచ్సీలో పదిహేడు సంవత్సరాల నుంచి ఆశా వర్కర్ గా పనిచేస్తున్న వీరకుమారి అనారోగ్య సమస్యలు మరియు ఒత్తిడి కారణంగా ఈ రోజు హార్ట్అటాక్ రావడంతో చనిపోయారని సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు ఆర్సీపీ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ కల్పించాలని సిఐటియు ఆశా వర్కర్స్ యూనియన్ నాయకురాలు జిల్లా కార్యదర్శి ధనశ్రీ డిమాండ్ చేశారు.
వీరకుమారి జోహార్ వీరకుమారి, జోహార్ వీరకుమారి, జోహార్ వీరకుమారి, జోహార్ వీరకుమారి.
మోటూరు పిహెచ్సి పరిధి నూజెల్ల గ్రామంలో గత పదిహేడు సంవత్సరాలుగా ఆశా వర్కర్గా పనిచేస్తున్న వీరకుమారి ఈరోజు హఠాత్తుగా అనారోగ్య కారణాల వలన చనిపోవడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా అనేక మంది ఆశా వర్కర్లు హాస్పిటల్ పాలవుతున్నారు. హార్ట్ అటాకులతో, అనారోగ్యాలతో చనిపోతున్న పరిస్థితి ఉంది. చనిపోయిన ఆశా వర్కర్లకి ఏ ఒక్క రూపాయి కూడా ఎక్స్గ్రేషియా రావట్లేదు. అట్లాగే మట్టి ఖర్చులు కూడా రా ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు చనిపోతే మట్టి ఖర్చులు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి, అట్లాగే సహజ మరణానికి రెండు లక్షలు ఇవ్వాలి, ప్రమాదంగా చనిపోతే పది లక్షలు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్తో అనేక సందర్భాల్లో పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా పట్టించుకోకుండా ఆశా వర్కర్ల నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ రోజు వీరకుమారి అనారోగ్యంతో చనిపోయింది. ఆ కుటుంబం రోడ్డు మీద పడిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ అన్ని అందించాలని చెప్పి, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆశా వర్కర్లకు ఎక్కడైనా ఆశా వర్కర్లు ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా ఇంకేదన్నా జరిగినా సరే వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వడానికి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలకు సంబంధించి సర్క్యులర్లు ఇవ్వాలని చెప్పి, ఇలాంటి పరిస్థితి మరొక కుటుంబానికి రాకుండా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కృష్ణా జిల్లా ఆశా వర్కర్స్ యూనియన్ గా డిమాండ్ చేస్తున్నాం.
కృష్ణా జిల్లా మచిలీపట్నం స్థానిక బస్టాండ్ సెంటర్లో గల కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో పాత్రికేయ సమావేశం నిర్వహించారు. బీసీల ఆరాధ్య దైవం గౌతులచ్చన్న విగ్రహంపై జరిగిన దాడిని ఖండించారు. కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం నిన్న అర్ధరాత్రి వేళలో కాచి అదను చూసి మరి బీసీ మనోభావాలను దెబ్బతీసే విధంగా గౌతులచ్చన్న విగ్రహంపై బురద చల్లే ఘాతుకానికి పాల్పడిన వ్యక్తుల్ని పోలీసు శాఖ వారు వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు. శిక్షించాలి దోషులు వెంటనే, శిక్షించాలి దోషులు వెంటనే, శిక్షించాలి దోషులు వెంటనే.
ఈరోజు కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం కావుతరం గ్రామంలో మరి సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం మీద కొందరు గుర్తు తెలియని దుండగులు విగ్రహానికి బురద జిమ్మి, అలానే పక్కన ఉన్నటువంటి బ్యాంకు మీద కూడా బురదేసి మరి ఈ యొక్క బీసీల ఆరాధ్య దైవం మా సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం మీద బురదేస్తే బీసీ సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా తరఫున నా పేరు కేవీ సత్యనారాయణ, ఈ కృష్ణా జిల్లా కార్యాలయంలో ఖండిస్తున్నాం. అక్కడ గుడ్లవల్లేరు పోలీసు వారు మేము వీడియో పెట్టారు, మా వాళ్ళు అక్కడి నుంచి వీడియో చూసాం, ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో ఆధారంగా ఒక కానిస్టేబుల్ గారిని ఏమన్నా పంపించారు అక్కడికి. మరి ఎవరైతే దీని మీద బురద జిమ్మారో వాళ్ళని ఇక్కడ ఎస్పీ గారు స్పందించి ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, దీని మీద కానీ ఎస్పీ గారు స్పందించి ఇలాంటి ఆతకాయలు ఎప్పుడు కూడా బీసీ విగ్రహాల మీద బురద కానీ
ఆక ఆకతాయిలు గౌతు లచ్చన్న గారు స్వతంత్ర సమరయోధులు, వారి మీద బురద అలాంటివి వేసి బ్యానర్ అయి చింపారు. దీన్ని మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున కృష్ణా జిల్లా గౌతు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఖండిస్తున్నాం. ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం అవ్వకుండా ఆ దోషుల్ని కఠినంగా శిక్షిస్తారని ఎస్పీ గారికి నాయకులు కూడా వెంటనే చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఇలాంటి జరిగితే బీసీ మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళు ఎవరైనా కానీ కంపల్సరిగా ఆ దోషుల్ని ఎంత వారైనా సరే శిక్షిస్తారు.
కౌతం గ్రామంలో గౌతు లచ్చన్న గారి విగ్రహం మీద పడిన వేసిన బురద ఆగంతకులను తక్షణమే అరెస్ట్ చేసి వాళ్ళని చట్టపరంగా చర్య తీసుకుని మళ్ళీ ఎలాంటివి భవిష్యత్తులో జరగకుండా పోలీసు వారు తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా బీసీ సంఘం తరఫున కోరుతున్నాం.
చేసిన సంఘటన చాలా బాధాకరం అండి. గొడ్లవల్లేరు మండలం కౌతల దగ్గర గౌతు లచ్చన్న గారి విగ్రహం మీద బురద జల్లేది
అయిపోయింది. రాలే.
బురద జల్లేది బ్యానర్ మీద ఏంటి ఇది ఏంటి బురద జల్లారు. అంత మహానాయకుడి మీద అలా జల్లేది చాలా బాధాకరం అండి. దీని ఈ సంఘటన గురించి మేము మచిలీపట్నం బీసీ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. తగిన దోషులను తగిన వెంటనే శిక్షించాలని పోలీసు వారిని, గౌతమ్ పోలీసు వారిని వెంటనే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.